మనకి ఎంత నచ్చిన వారు చనిపోయినా వారిని ఊరు బయట సమాధి చేసి వస్తాం కదా. స్థలం ఉన్న వాళ్ళు ఆ సమాధిని ఇంకా మంచిగా కట్టుకొని ఆనందపడుతూ ఉంటారు. కానీ ఎంత మంచిగా కట్టుకున్నా అది ఊరు బయటకు వెళ్ళి చూడాల్సిందే. మా నాయనమ్మ చెప్తూ ఉండేది, అమ్మా నేను చనిపోయిన తర్వాత మీ నాన్నగారిని నా సమాధి పాలరాయితో కట్టించమని చెప్పు అని. కానీ తర్వాత ఆమె చనిపోయినప్పుడు ఆమె సమాధి మీద నార్మల్గా కూడా సమాధి కట్టడం కుదరలేదు. ఎందుకంటే అది హిందూ శ్మశాన వాటికలో ఉంది.
ఆ తర్వాత కొంతకాలానికి మా నాయనమ్మ సమాధి ఎక్కడుందో కూడా గుర్తుపట్టలేకుండా అయిపోయింది.
అందుకని మా నాన్నగారు మా నాయనమ్మ కోరిక ప్రకారం పాలరాతితో ఇలా నిర్మించారు. ఇది కట్టి కూడా ఆల్మోస్ట్ పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఇది కట్టింది ఎక్కడో కూడా కాదు, మా ఇంటి తోటలోనే. ఆ కనిపిస్తున్న మా ఇల్లు, ఇది మా నాయనమ్మ సమాధికి గుర్తుగా ఇక్కడ ఒకటి నిర్మించారు. కానీ ఇది సమాధి అయితే కాదు, దీని కింద ఎలాంటి సమాధి లేదు. ఆవిడ సడన్ మరణాన్ని మా నాన్నగారు తట్టుకోలేక కొంతకాలానికి డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయారు. దాని తర్వాత ఆయన వెంటనే ఈ పనులు స్టార్ట్ చేపించారు. దీనిని కట్టించి కూడా చాలా సంవత్సరాలు అవ్వడం, మా నాన్నగారిది కూడా వయసును బట్టి క్లీనింగ్ కుదరకపోవడంతో ఇది ఇలాగే ఉండిపోతుంది. మా నాయనమ్మకి ఇష్టమని ఈ కొబ్బరి చెట్టు కూడా అప్పుడే నాటించారు, దీని పక్కనే ఉండేలాగా. మనుషుల విలువ, వారి అవసరాలు వారు చనిపోయిన తర్వాత తెలుస్తుంది. కానీ వారు మనతో ఉన్నప్పుడు అవి మనకి అర్థం కావు.
అందులోనూ మన తల్లిదండ్రుల విలువ, వారి అవసరాలు ఈ ప్రపంచంలో ఎవ్వరూ వాళ్ళని రీప్లేస్ చేయలేరు.
ఒక్కసారి వారు మనల్ని వదిలేసి వెళ్ళిపోతే ఈ ప్రపంచంలో ఎంతమంది ఉన్నా మనం ఒంటరి వాళ్ళమే.